ఇదో శుభలగ్నం అక్రమ సంబంధం కదా. అదేనండి, ఓ సినిమాలో రోజా ఏకంగా జగపతి బాబు మీద మనసు పడుతుంది. కానీ అతడికి పెళ్ళైపోతుంది. ఆ తర్వాత అతనికి క్యాష్ ఇచ్చి అతడిని కొనుక్కుంటుంది. ఆ సినిమాకి శుభలగ్నం అనే టైటిల్ పెట్టారు కాబట్టి మనం తిట్టుకోలేదు. కానీ ఈ అక్రమ లగ్నం కథ తెలిస్తే మాత్రం ఇదేం లోకంరా దేవుడా అంటారు. ఎవర్రా మీరంతా అనుకోవడం మాత్రం ఖాయం. ఇది ఓ గ్రామంలో పెద్దల పంచాయతీలో బరితెగించిన ఓ జంట కథ. కర్ణాటకలోని మాండ్యాకు దగ్గరలోని ఓ గ్రామంలో భార్యాభర్తలున్నారు. అయితే ఆ సదరు మహిళ భర్త మంచి జల్సారాయుడు. పని సరిగ్గా చెయ్యడు, తాగుబోతు, తిరుగుబోతు కూడా. ఇక వ్యవసాయం కూడా సరిగ్గా చెయ్యడు. ఆ కుటుంబం మొత్తాన్ని సదరు భార్య మోసేది. పిల్లల బాగోగులను కూడా చూసేవాడు కాదు. అయితే ఓ నలభై ఏళ్ల మహిళ గ్రామంలో వడ్డీలకు డబ్బులిస్తూ ఉంటుంది. ఈమె ఆ ఊరికి వడ్డీల రాణి. సదరు మహిళ దగ్గర అప్పు తీసుకున్నారు ఈ భార్యాభర్తలు. అయితే ఆ సదరు మహిళ వడ్డీ కోసం వచ్చిపోతూ ఉండేది. ఆ క్రమంలోనే అప్పిచ్చిన మహిళకు ఆ యువకుడిపై కన్నుపడింది. గట్టిగా దిట్టంగా ఉన్నాడు, పైగా మంచి వయసులో ఉన్నాడని కవ్వించి తన ఒళ్ళో వేసుకుంది. వడ్డీ ఇవ్వకపోయినా పర్వాలేదు కానీ కోరికలు తీర్చమని అడిగింది. ఇంకేముంది, వెతకబోయే తీగ కాలికి తగిలినట్టుగా ఆ మహిళతోనే నిత్యం సంసారం మొదలు పెట్టేశాడు. సదరు మహిళ ఇంట్లోనే గడుపుతూ మద్యం తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉండేవాడు. అంతేకాదు, విడతల వారీగా అప్పులు కూడా ఇచ్చింది ఆ మహిళ. అయితే అప్పు కాగితంపై మాత్రం ఖచ్చితంగా తన ప్రియుడి సంతకం కూడా పెట్టించేది. అయితే ఈ సదరు భార్య మాత్రం ఎప్పుడూ తన భర్త బోకనుకుంది. కానీ అప్పిచ్చిన మహిళతోనే అక్రమ బంధం పెట్టుకుంటాడని ఊహించలేకపోయింది. నిత్యం సదరు మహిళ ఇంట్లోనే భర్త గడుపుతూ ఉండడంతో వారి మధ్య అక్రమ బంధం ఉందని తెలిసి మొగుడిని హెచ్చరించింది. పద్ధతి మార్చుకోవాలని, కావాలంటే భూమి అమ్మైనా అప్పు తీర్చమని చెప్పింది. ఎంత చెప్పినా భర్త వినకపోగా ఎదురు ప్రశ్నించి కొట్టేవాడు. అలా అలా మరో ఆరు నెలలు గడిచిపోయాయి. సదరు మహిళ కూడా హెచ్చరించింది. నా భర్తతో అక్రమ బంధం ఎందుకు పెట్టుకున్నావు, నీ మొగుడున్నాడు కదా, నా మొగుడే దొరికాడా అంటూ గొడవ పడింది. దీంతో ఇద్దరు మహిళలు జుట్టు పట్టుకుని మరీ కొట్టుకున్నారు. గ్రామంలోని ఇతర మహిళలు వారి గొడవను సద్దుమణిగేలా చేశారు. కానీ తన భర్తతో రంకు నడుపుతున్న వడ్డీల రాణి పరువు తీయాలనుకుంది ఈ సదరు మహిళ. అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడున తాను ఊరెళ్తున్నానని భర్తకు చెప్పింది భార్య. తన పిల్లలను కూడా తన పుట్టింటికి తీసుకెళ్లింది. కానీ వాస్తవానికి స్కెచ్ చేసింది. తన మొగుడు అతని లవర్ గలీజ్ పని చేస్తారని ఆమెకు తెలుసు. అందుకే సాయంత్రం ఏడు గంటలకు రహస్యంగా వచ్చింది. వెంటనే తన ఇంట్లోకి వెళ్లి చూడగా సదరు మహిళతో ఈ భర్త గారు ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. దీంతో బయట నుంచి గడియ పెట్టి చుట్టుపక్కల వారిని పిలిచి నానా రచ్చా చేసేసింది. అంతేకాదు, గడియ తీయగానే చీకట్లోనే వడ్డీల రాణి కొంగు కవర్ చేసుకుని అక్కడి నుంచి చిన్నగా జారుకుంది. దీంతో ఆ వడ్డీల రాణి పరువంతా కూడా ఊళ్ళో పోయింది. కాబట్టి ఊరోళ్ళందరికీ కూడా తాను అప్పు తీర్చాలని అడిగేందుకే వెళ్ళానని చెప్పాలనుకుంది. అందుకోసం ఆ సదరు వడ్డీల రాణి పెద్ద మనుషుల దగ్గర పంచాయతీ పెట్టించింది. అంతేకాదు, తన ప్రియుడిని ఇంటికి పిలిచి తన ఇంట్లో బంధించింది. ఆమె భర్తతోనే తాళం వేయించింది. ఆ తర్వాత పెద్దల దగ్గర తన ప్రియుడి భార్యను పిలిచి పంచాయతీ పెట్టి తనిచ్చిన ఐదు లక్షల అప్పు వడ్డీతో సహా ఇప్పించాలని పెద్దలను కోరింది. నువ్వు నా మొగుడిని వాడుకుంటున్నావు కాబట్టి అప్పు లేదు వడ్డీ లేదని చెప్పేసింది ఆ సదరు మహిళ. ఆమె మాటలు విని గ్రామ పెద్దలు ప్రజలు అవాక్కైపోయారు. మీరు కూడా అప్పుడే అవాక్కవ్వకండి, ఎందుకంటే ఈ బరితెగింపు కథలో అసలు ట్విస్ట్ ముందుంది. నేను నీ మొగుడిని వాడుకోవడం లేదు, అతనే వాడుకుంటున్నాడని ఇద్దరూ మళ్లీ జుట్లు పట్టుకుని అక్కడే కొట్టుకున్నారు. చివరికి ఎంత కొట్టుకున్నా కూడా అప్పు తీర్చే విషయమే ఫైనల్ అవ్వాలి కాబట్టి చివరకు అప్పు తీసుకున్న డబ్బులు ఇవ్వాలి, లేదంటే కనీసం వాయిదా అయినా అడగాలి. నువ్వే సంతకం పెట్టావని సదరు మహిళను ప్రశ్నించారు ఆ పెద్దలు. నేను సంతకం పెట్టాను సరే, మరి ఆమె చేసిన తప్పు సంగతి ఏంటని నిలదీశారు. దీంతో టాపిక్ కాస్త పక్కకు మారిపోయింది. దీంతో వడ్డీల రాణి ఒక అడుగు ముందుకేసి, నువ్వు నాకు ఐదు లక్షలు ఇచ్చావు, నీ భర్తను తీసుకెళ్ళు, లేదంటే నా దగ్గరే ఉంటాడని హెచ్చరించింది వడ్డీల రాణి. వడ్డీల రాణి మాటలకి సదరు భార్య షాకిస్తుందని ఎవ్వరూ ఊహించలేకపోయారు. అప్పుడే ఇలా అంది, నా భర్తను నువ్వే ఉంచుకో, ఇంకో ఐదు లక్షలు కట్నంగా ఇచ్చేయి, నువ్వు వాడిని ఉంచుకుంటావో చంపుకుంటావో నాకు సంబంధం లేదని తెగేసి చెప్పింది. ఇది కూడా ఊరందరి ముందు. అయితే ఈ మాటలే షాక్ అనుకుంటే వడ్డీల రాణి ఇంకా షాక్ ఇచ్చింది. సదరు భార్య మాట వినగానే ఎగిరి గంతేసింది వడ్డీల రాణి. నాకు కూడా అదే కావాలి, నీకు ఐదు లక్షలు వచ్చే వారం లోపు ఇచ్చేస్తాను, ఈ మాట మీద నిలబడాలని హెచ్చరించింది. నాకు గాని ఐదు లక్షలు ఇస్తే నా మొగుడు నీ మొగుడు అవుతాడు, నాకు ఇష్టమే అంది. గ్రామ పెద్దలు వారి సమస్యను పరిష్కరిస్తారనుకుంటే వీళ్లే పరిష్కరించుకోవడం చూసి షాక్ అయిపోయారు. పరిష్కారం ఇంత చండాలంగా ఎప్పుడు చూడలేదని పెద్ద మనుషులంతా కూడా గుడ్లేసుకుని చూస్తూ ఉన్నారు. ఇక వడ్డీల రాణి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వారంలో ఐదు లక్షలు ఇచ్చేస్తాను, ఇక నుంచి ఆమె మొగుడు నా దగ్గరే ఉంటాడని చెప్పి కాగితం మీద సంతకం పెట్టాలని కోరింది. ఇక అక్కడున్న పెద్దలు కూడా మీ ఇష్ట ప్రకారమే చేసుకోండి అన్నారు. అంటే భర్తని ఐదు లక్షలకు అమ్ముకుందన్నమాట. ఇంత చీప్ గా ఎందుకు అమ్ముకున్నావంటే, నా మొగుడు ఒక వెధవ, నా ఇంట్లో కంటే ఆమె లవరింట్లోనే ఎక్కువగా ఉంటున్నాడు, దానికి బోరు కొట్టగానే ఖచ్చితంగా వదిలేస్తోంది, నాకు ఐదు లక్షలు అప్పు పోగా మరో ఐదు లక్షలు వస్తాయి, అసలు ఏమీ లేక వాడిని మేపలేక చచ్చిపోతున్నానని చెప్పింది. గ్రామస్తులు ఇది కూడా నిజమే కదా అనుకున్నారు. అయితే వడ్డీల రాణికి మాత్రం సదరు యువకుడు ఇచ్చే శృంగార సుఖం నచ్చి కొనుక్కుంది. పైగా ఆమె భర్తతో కూడా సంతకం పెట్టించింది. వడ్డీల రాణి భర్త కూడా నీ ఇష్టమే నా ఇష్టం బంగారం అన్నాడు. ఇంకేముంది, ఇద్దరు మగాళ్లతో ఎంజాయ్ చేద్దాంలే అనుకుంది. ఇటు ఇంటి పని వ్యవసాయం పని చేస్తాడు పాత భర్త. ఇక కొత్త ప్రియుడిని ఇంట్లో ఉంచుకొని పాత మొగుడిని వ్యవసాయానికి పంపించేసేది. ఎంతైనా వడ్డీల రాణి దేశముదురైపోయింది. కాకపోతే మొగుడిని పది లక్షలకు అమ్ముకుందని అంతా కూడా సదరు యువకుడి భార్యను తిట్టిపోశారు. అయినా సరే ఆమె మాత్రం అస్సలు పట్టించుకోలేదు. నాకు అప్పులు లేకుండా జీవితం కావాలి, వాడికి లవర్ దొరికితే నాకు ఇంకో మొగుడు దొరకడా అని అందరికీ షాక్ ఇచ్చింది సదరు శుభలగ్నం ఆమని. మరి ఈ వడ్డీల రోజా అతడిని ఎన్ని రోజులు మెయింటైన్ చేస్తుందో చూడాలనుకుంటున్నారు గ్రామస్తులు. ఈ విషయం కాస్త గాలివానగా మారి యావత్ దేశం పాపులర్ అయింది. ఎటొచ్చి ఆ వడ్డీల రాణి ఫోటో ఒకటి దొరికితే బాగుండేది. న్యూస్ మాత్రం మనకు చేరింది కానీ ఫోటోలో దొరకలేదు. మరి ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.